ఊతప్పం విత్ శనగ పలుకుల చట్నీ ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ అయితే. ఒక 6-7 నెలల నుంచి నేను గమనించింది ఏంటంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు కేవలం జర్మన్లోనే కమ్యూనికేట్ చేసుకుంటున్నారు ఇద్దరును మా వాళ్ళు. ఇక్కడ చలికాలంలో అసలు హెయిర్ ఆయిల్ రాసుకోవాలంటేనే అసలు చాలా చిరాకేసేది. ఎందుకంటే కొబ్బరి నూనె కరిగించాలి, అది గడ్డ కట్టేస్తుంది కదా, అందుకు. సో నేనైతే ఈ ఆయిల్స్ కొనుక్కున్నాను. చికెన్ నగ్గెట్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ తినాలనిపించి తెచ్చుకున్నాము. సన్ఫ్లవర్ ఆయిల్ ఓన్లీ డీప్ ఫ్రైస్కి యూస్ చేస్తున్నాను. అండ్ నన్ను అడిగితే రెగ్యులర్గా ఎప్పుడు ఒకే ఆయిల్ వాడే కంటే ఇలా చేంజ్ చేస్తూ ఉంటే మంచిది. ఎందుకంటే ఒకే ఆయిల్లో ఒక్కొక్క బెనిఫిట్స్ ఉంటాయి. సో ఎప్పుడు మనం మారుస్తూ ఉంటే అది బాగుంటుందని నా ఒపీనియన్. ఇంకా welcome back to another interesting vlog. పిల్లల్ని అయితే దిగబెట్టేసి ఇంటికి వచ్చేసానా. మా వారు ఉంటే ఏదో ఒక ఊసలు ఆడుకుంటూ టైం పాస్ అయిపోయేది. తను లేక నాకు బోర్ కొట్టేసి ఇలా ఏదో ఒక పనిలో బిజీ అయిపోతున్నా. మా వారు ఉన్నప్పుడు వాక్యూమ్ పని తనదే, కానీ తను ఇప్పుడు ఇండియాలో ఉండటం వల్ల ఆ పని కూడా నేనే చేయాల్సి వస్తుంది. అన్నట్లు వీడియో స్టార్ట్ చేయంగానే ఒక విషయం చెప్దామని మర్చిపోయా నేను. నాకు ప్రతి వీడియోకి రెగ్యులర్గా నన్ను సపోర్ట్ చేస్తూ, పిల్లలతో ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, అప్పుడప్పుడు చాలా హెక్టిక్గా ఉంటుంది, అప్పుడప్పుడు బాగుంటుంది. ఇంకా అలా లోగా ఉన్న డేస్లో కూడా అబ్బా ఇంకా వీడియో ఈరోజు ఏం పెడతాంలే అని అనిపించినప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ పెట్టిన మెసేజెస్ అన్నీ కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటే చాలా మోటివేషనల్గా అనిపిస్తూ ఉంటుంది. సర్లే నా కోసం కాకపోయినా అట్లీస్ట్ నా కోసం వెయిట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా నా వీడియోస్ కోసం అని అనిపించి ఎంత హెక్టిక్ సిచ్యువేషన్లో ఉన్నా అసలు వీడియో అయితే కంపల్సరీగా పోస్ట్ చేస్తున్నా. దానికి రీజన్ అదే. అసలు మీ ఎంకరేజ్మెంట్ లేకపోతే ఇదంతా వర్కౌట్ అవ్వదు. ఏదో ఆర్టిఫిషియల్గా పెట్టామా లేదా అన్నట్లు కూడా పెట్టట్లేదు కమెంట్స్ అయితే. కొంతమంది హార్ట్ఫుల్గా అక్క అని పిలుస్తున్నారు. నేనైతే లిటరలీ చాలా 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 హ్యాపీ ఉన్నాను. అలా పిలుస్తున్నప్పుడల్లా నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఎవ్రీడే నా కోసం అంటూ ఎంతో కొంత టైం కేటాయించి నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks చెప్పాలనుకుంటున్నా. సో ఇంకా అస్సలు వెయిట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. చలికాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం ఇడ్లీ దోశ అనే క్రేవింగ్స్ తగ్గించుకుంటేనే మంచిది. Because ఇక్కడ రుబ్బు అనేది అసలు పులవనే పులవదు ఈ కాలంలో. అది ఫర్మెంట్ అవ్వాలంటే కనీసం ఒక రోజు అంతా కూడా బయట వదిలేస్తేనే అవుతుంది. ఈ విధంగా ఇడ్లీని దోశని నేను పల్లి చట్నీ లేకుండా అసలు ఊహించేకోలేను. ఊతప్పం విత్ శనగ పలుకుల చట్నీ ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ అయితే. తల్లి బ్రష్ చేశారా మీరు? టిఫిన్ రెడీ అయిపోతుంది, ఫాస్ట్గా చేయాలి.
అమ్మ
చదువుతాడు క్లెవర్.
అంత క్లెవర్ అమ్మా.
ఫుడ్ చేస్తున్నారా చేస్తారు అప్పుడు.
నేను రోజు అందుకే అలా చేస్తాను.
Das meinte ich.
Oh, da ist schwarz drin.
ఎప్పుడెప్పుడు ఆ ఊతప్పం వేగుతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఎదురు చూస్తున్నా నేనైతే.
Da.
ఫాస్ట్గా ఎవరు ఫస్ట్ బ్రష్ చేస్తే వాళ్ళకి టిఫిన్ ఇస్తా.
చేస్తాం, తినేసిన తర్వాత చేస్తాం.
మనం ఇండియన్స్ రా, జర్మన్స్ కాదు. జర్మన్స్ అలా చేస్తారు తినేసిన తర్వాత.
చేస్తారమ్మా.
ఓయ్, స్కూల్స్లో పిల్లలు చెప్పుకుంటూ ఉంటారేమో మరి, ఇక్కడ జర్మన్స్ అయితే బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాతే బ్రష్ చేస్తారు. అదే మా వాళ్ళు ఇప్పుడు నాకు బోధిస్తున్నారు.
Ich hatte gelb und rot.
Deadly combination కదరా ఇది, బాగుందా? ఒక 6-7 నెలల నుంచి నేను గమనించింది ఏంటంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు కేవలం జర్మన్లోనే కమ్యూనికేట్ చేసుకుంటున్నారు ఇద్దరును మా వాళ్ళు.
Wie lecker sind Gummi sogar.
Nein, aber nicht den Abdu.
Ah? Ich gehe lieber weg gleich.
నాకు ముచ్చట పడాలో తెలియట్లేదు, భయపడాలో అయితే అర్థం కావట్లేదు. మన తెలుగు మర్చిపోకూడదు కదా. నేనైతే ఈ మధ్య రూల్ పెట్టేసా, ఇంట్లో ఓన్లీ తెలుగే మాట్లాడాలని చెప్పి. ఇక్కడ చలికాలంలో అసలు హెయిర్ ఆయిల్ రాసుకోవాలంటేనే అసలు చాలా చిరాకేసేది. ఎందుకంటే కొబ్బరి నూనె <clears throat> కరిగించాలి, అది గడ్డ కట్టేస్తుంది కదా, అందుకు. సో నేనైతే ఈ ఆయిల్స్ కొనుక్కున్నాను. జర్మనీలో ఇలాంటి కోల్డ్ ప్లేసెస్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే అసలు ఆయిల్ కరగకుండా చక్కగా ఎప్పుడైనా తీసి రాసుకునేటట్టు వీలుగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ 2 ఆయిల్స్ని ప్రిఫర్ చేయండి. ఇది వచ్చేసి ఆల్మండ్ స్వీట్, ఇది వచ్చేసి ఆర్గన్ ఆయిల్. సో ఇవి కొన్న దగ్గర నుంచి ప్రశాంతంగా ఎప్పుడు ఆయిల్ రాసుకోవాలనుకుంటే అప్పుడు రాసుకుంటున్నాను నేను. సో ఒకసారి మీ అందరితో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. చూసారా, అసలు డైరెక్ట్గా తీసి ఇగోండి, అస్సలు స్టిక్ అంటే చిక్కబడటం కానీ అలాంటిది ఏం లేదు, చాలా మంచిగా ఉంది అసలు. నేనైతే 2 ఇయర్స్లో అసలు ఎందుకు ఈ రీసెర్చ్ అంటే చేయలేదా అనిపించింది. నేనైతే ఆ కొబ్బరి నూనె వేడి చేసుకొని రాసుకోవడానికి అసలు అప్పుడప్పుడు ఏంటంటే బద్దకించేసేదాన్ని నేను. అబ్బా ఇప్పుడు ఎవరు లెగిసి వేడి చేసుకుంటారా బాబు అని చెప్పి పడుకుని పోయేదాన్ని. సో ఇప్పుడు అలా కాదు, ఎప్పుడు రాసుకోవాలనుకుంటే అప్పుడు రాసేసుకోవచ్చు హ్యాపీగా.
నేనైతే అసలు చాలా ఫెడప్ అయిపోయాను కోకోనట్ ఆయిల్తో. ఎందుకంటే యశ్ అక్కడ కోకోనట్ ఆయిల్ ఉంది, తీసుకురా ఫాస్ట్, తీసుకురా ఒకసారి ఫాస్ట్గా
మళ్ళీ రైస్ పోయింది.
తీసుకురా ఒకసారి. దిశ నువ్వు తీసుకురా.
నీదా ఎక్కడున్నాయి?
జాగ్రత్త పట్టుకొని రాది సీసా. కొబ్బరి నూనె పరిస్థితి లేదా? నేను ఇప్పుడు వచ్చి చూపిస్తే యశ్ వెళ్ళి తీసుకురా ఫాస్ట్గా.
ఎక్కడ పెట్టావో చెప్తావా కబోర్డ్?
ఒక్కసారి లైన్లో ఉంటే నేను వెళ్ళి తీసుకొస్తాను. మా ఇంట్లో ఉండే కోకోనట్ ఆయిల్ ఇది. చూసారా దీని పరిస్థితి ఎలా ఉందో, గడ్డ కట్టేసి. సో ఇలా ఉంటే అసలు ఎప్పుడు రాసుకోవాలనిపిస్తుంది చెప్పండి. ఇదిగోండి అసలు కనీసం ఇది ఆయిల్ పరిస్థితి, కోకోనట్ ఆయిల్. సో అది ఫ్రెండ్స్. సో ఇలా కూల్ ప్లేసెస్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఆయిల్స్తో హెయిర్ ఆయిల్కి రాసుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ రెండు ఆయిల్స్ని ప్రిఫర్ చేయండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా, ఆర్గన్ ఆయిల్ అండ్ ఇది వచ్చేసి ఆల్మండ్ స్వీట్. నేనైతే రెండు మిక్స్ చేసి రాస్తాను, అంటే స్పెషల్ పర్పస్ ఏం కాదు, ఊరికే అలాగా. ఇది చాలామందికి ఇంపార్టెంట్ టిప్ అని అనుకుంటున్నా. ఎందుకంటే కొబ్బరి నూనె రాసుకోవాలి, వాటి దాంతో ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది నాలాగే ఉండి ఉంటారు కదా, వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇంకా మా బుడతలు నేను బయటకు వెళ్ళి చికెన్ నగ్గెట్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ తినాలనిపించి తెచ్చుకున్నాము.
నా వైట్ వద్దు.
ఇంకా చాలామంది ఫుడ్కి మీరు ఏ ఆయిల్ వాడుతున్నారు అని అడిగారు నన్ను కమెంట్ సెక్షన్లో. యాక్చువల్లీ ఫుడ్కి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత రకరకాల ఆయిల్స్ వాడుతున్నాను. ర్యాప్స్ ఆయిల్ అని ఉంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్ ఓన్లీ డీప్ ఫ్రైస్కి యూస్ చేస్తున్నాను. ఇంకా లైట్గా హీట్ చేసుకొని తినేసే ఐటమ్స్కి ఏమో ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. ఎందుకంటే ఎక్కువ హీట్లో వండితే ఆలివ్ ఆయిల్ వేస్ట్ యూస్ చేయకూడదు. మరి ఓవర్గా హీట్ చేసి వండితే ఆలివ్ ఆయిల్లో ఉండే బెనిఫిట్స్ పోతాయి అనమాట. సో అందుకే ఆలివ్ ఆయిల్ అన్నిటికీ వాడలేం కాబట్టి సో ర్యాప్స్ ఆయిల్ అయితే మనకి అవైలబుల్గా 150 రూపీస్కే మనకి వచ్చేస్తుంది, ప్రతి సూపర్ మార్కెట్లో ఉంటుంది. ప్రస్తుతానికి నేను ర్యాప్స్ ఆయిల్ వాడుతున్నాను. ఇంకా సమ్ టైమ్స్ కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేస్తున్నాను. సో ఇవి కాకుండా ఇంకేమైనా ఆయిల్స్ జర్మనీలో ఇలా కోల్డ్ ప్లేసెస్లో ఉండే వాళ్ళు ఫుడ్కి యూస్ చేస్తే అది బాగుంటే నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సజెషన్స్ ఎప్పుడు కూడా నేను welcome చేస్తాను. అండ్ నన్ను అడిగితే రెగ్యులర్గా ఎప్పుడు ఒకే ఆయిల్ వాడే కంటే ఇలా చేంజ్ చేస్తూ ఉంటే మంచిది. ఎందుకంటే ఒకే ఆయిల్లో ఒక్కొక్క బెనిఫిట్స్ ఉంటాయి. సో ఎప్పుడు మనం మారుస్తూ ఉంటే అది బాగుంటుందని నా ఒపీనియన్.
ఇంకా హెయిర్ అండ్ ఫుడ్ ఆయిల్ రెండింటి కోసం అయితే కాస్తంత ఇన్ఫో అయితే తెలుసుకునే ఉంటారు కదా. ఇక్కడితో ఈ వ్లాగ్ని ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ వీడియో ఏమాత్రం మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించినా, ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా ప్లీజ్ లైక్ చేయడం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. Until then take care, bye.